Hello guys, welcome back to my channel Saradaga Kasepu. ఈరోజు నేను ఎక్కడున్నా అంటే మీరు అసలు గెస్ కూడా చేయలేరు నేను ఎక్కడున్నానో. సో నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నా కానీ ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన. సో చాలా ఎక్సైటింగ్ ఉంది లోపల వెళ్ళి చూడడానికి. So let's get into the video.
Guys, ఈ వీడియో నేను ముందే తీసిన, కాకపోతే ఆర్ఐడి సెలబ్రేషన్స్ వచ్చింది కాబట్టి సో కొంచెం డిలే చేయాల్సి వచ్చింది. సో ముందుగా ఆ వీడియోస్ పెట్టిన తర్వాత రాజాగారి బంగ్లా మొత్తం వీడియో పెట్టాలి అని అనుకున్నాను గైస్. ఇప్పుడు మనం సురభి కొల్లాపూర్ సంస్థానం చంద్రమహల్ ఇంకా విజయమహల్ చూడ్డానికి వచ్చినాము. సో ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. సో ఆ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది.
సో గైస్, ఇక్కడ బయట చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక పెద్ద బెల్ ఉంటుండేనంట. సో ఇక్కడ స్టెప్స్ ఎక్కి ఏమైనా అనౌన్స్మెంట్స్కి అట్లా బెల్ కొడుతుండేనంట ఇక్కడ. సో ఇప్పుడు తీసేసిండ్రు. ప్రెసెంట్ ఇప్పుడు రాజు ఉన్న దగ్గర తీసుకెళ్ళిండ్రంట.
ఇక్కడ 1500 ఇయర్స్ ముందు hundreds of beautiful architecture temples Surabhi king construct చేసిండ్రు అనమాట. సో ఇక్కడ 84 గ్రామాలు, నల్లమల ఫారెస్ట్, ఇంకా కొల్లాపూర్ జట్పోల్ సంస్థానం మొత్తం 700 to 800 years rule చేసిండ్రు అనమాట సురభి రాజులు వారు. గైస్, మనకి గేట్ లోపల ఎంటర్ అవ్వంగానే మనకి చంద్రమహల్ కనిపిస్తుంది అనమాట. సో 1871లో కన్స్ట్రక్ట్ చేసిండ్రు. 15th సెంచరీలో జట్పోల్ కి 300 కిలోమీటర్ డిస్టెన్స్ లో కృష్ణా తుంగభద్ర సంగం దగ్గర కన్స్ట్రక్ట్ చేసిండ్రు అనమాట. అక్కడ రూల్ చేసిండ్రు రాజుగారు. తర్వాత 1840లో సంస్థానం మొత్తం కొల్లాపూర్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ కొల్లాపూర్లో చంద్రమహల్, మంత్రమహల్ ఇంకా రాణి మహల్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అనమాట. చూస్తున్నారు కదా గైస్, ముందు ఈ ఏరియా మొత్తము ఇక్కడ ఫెన్సింగ్ వేసిండ్రు కదా. సో ఇదంతా తీసేసి ఆర్ఐడి సెలబ్రేషన్స్ కి మొత్తం ఇక్కడే అరేంజ్మెంట్స్ చేసిండ్రు అనమాట. సో ఈ గ్రౌండ్ మొత్తము యూజ్ చేసుకున్నారు ఆ ఫంక్షన్ కి 3 డేస్ మొత్తము. సో ఆర్ఐడి 3 డేస్ సెలబ్రేషన్స్ ఆ వీడియోస్ కనుక మీరు చూడకపోతే పైన ఐకాన్ బటన్ లో లింక్ ఇచ్చేస్తాను, అక్కడికి వెళ్ళి మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోస్ మీకు వస్తాయి. లేకపోతే నా ఛానల్ కి డైరెక్ట్ గా వెళ్ళి చూడొచ్చు అనమాట.
ఇంతకుముందు వచ్చినావమ్మా?
లేదు, ఇప్పుడు ఫస్ట్ ఇటు నుంచి మెట్లు, అటు నుంచి మెట్లు.
2 sides.
సో గైస్, కొల్లాపూర్ రాజాగారి బంగ్లా కోటకు వచ్చినాము ఈరోజు. మొత్తం ఈరోజు మీకు Vlog తీసి నేను మీకు చూపించబోతున్నాను. మొత్తం బౌండరీ మొత్తం సీతాఫల చెట్లు ఉన్నాయి. ఇంకా
ఇదంతా పంటలు వేస్తారు పొలాలు.
ఇది పంట పొలాలు మొత్తం వేసుకుంటారు. ఇందాక ఇక్కడ చూసుకున్నట్టయితే డక్స్ కూడా పెంచుకుంటుండే. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో అక్కడ ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. సో చాలా బాగుంది వ్యూ మొత్తం బంగ్లా అయితే. లోపలికి వెళ్తున్నాము.
ఈయన సార్ ఆయన?
ఆయన ఫస్ట్ చెప్తారు.
ఆహా, ఓకే. మీరు చెప్తుంటారు, తీసుకోమంటారు.
ఇక్కడ ఒక రాజుకు ఒక కూతురు ఉంటుంది. ఆయమ్మ గారికి ఇచ్చి పెళ్లి చేస్తారు. అదనో కొన్నాళ్ళు ఒక బిడ్డ పుడుతుంది, మరో కొన్నా మరో బిడ్డ, ఇద్దరు బిడ్డలు. ఆ లోపల కొన్నాళ్ళకు ఆయన పట్టాభిషేకం, అది పట్టాభిషేకం ఫోటోని మీరు చూసి పోయిన 84లో పట్టాభిషేకం ఫోటోని.
ఆహా!
ఆ పట్టాభిషేకం ఇచ్చిన కొన్నేళ్లకు.
గైస్, ఇక్కడ ఉన్న అంకుల్ లోపల ఆర్కిటెక్చర్ గురించి, ఇక్కడ ఉన్న ఫోటోస్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఉన్న అంకుల్ వాళ్ళ ఫాదర్, ఈ అంకుల్ చిన్నప్పటి నుంచి ఇక్కడ ఈ బంగ్లాలోనే పనిచేసేవారు అనమాట. సో ఇక్కడ కొంచెం కొన్ని కొన్ని వీడియోస్ మాత్రమే అలౌ చేసిండ్రు.
ఆ!
సో మొత్తం వీడియో తీయడానికి కుదరలేదన్నమాట. ఇక్కడ లోపల ఎన్నో బ్యూటిఫుల్ పిక్చర్స్ ఇంకా వాల్యుబుల్ థింగ్స్ చూడడం జరిగిందనమాట. ఇక్కడ 18th సెంచరీలో రాజుగారు వన్ డేలో 3 చిరుతాస్ ని ఇక్కడ హంట్ చేయడం జరిగింది. సో ఆ మెమరీగా ఇక్కడ ఫోటో తీయడం జరిగింది. సో అవే చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ 1930s లో కొల్లాపూర్లోనే సౌత్ India లో ఫస్ట్ ఎయిర్ క్రాఫ్ట్ ఇక్కడే ఉండడం జరిగింది.
గీట్లు, కచేరీలు, పాఠశాలలు, హాస్పిటల్, పోలీస్ స్టేషన్, సత్రాలు, బ్యాంకులు, మసీదులు, దర్గాలు, గుళ్ళు, గోపురాలు. ఆనాడు కొల్లాపూర్ ఈ విమానం లేదమ్మా. ఆనాడు కొల్లాపూర్ ఎయిర్పోర్ట్ ఉన్నది, జపాన్ మైదానం.
అదే. అవును. అవును. మొత్తం
అంత సుస్థిర పరిపాలన చేశాడు.
శ్రీ వెంకట లక్ష్మారావు గారి మేనల్లుడు వెంకట కృష్ణారావు గారు సౌత్ India లోనే ఫస్ట్ పైలట్ నడిపిండ్రు అనమాట.
అవును.
హ్మ్.
ఇది ఎప్పుడు వేశారు? 1926లో వేశారు మొత్తం.
26.
ఆ! ఆ!
ఆ!
ఈ కళ్ళు, కాళ్ళు, ముఖం, బూటు నేను ఇప్పుడు చూస్తే నాకు చూస్తాడు. అటువైపు చూడండి, అటువైపు ఉంటాడు.
అవును. అవునవును. అట్లనే ఉంది.
ఎటు చూసినా కూడా మన వైపు ఉంటాయి.
ఆహా!
అవును.
చూడు.
చూడండి,
ఎటు చూసినా మనల్ని
మన సైడ్
ఆ!
చూసినట్టే.
ఎటువైపు చూసినా అట్లనే ఉంటది.
ఆ! ఆ!
ఇది ముస్లిం టైప్, అంటే నవాబ్ గారి ఇల్లు.
అదే. అవునవును.
ఆ ఫోటో మన ఇండియన్ టైప్, రుమాలు కట్టే మన హిందూ సంప్రదాయం.
అవునవును.
ఆయన రెండు ఒకటి. ఇది వేసుకున్న కోటు బంగారుది, బంగారు వడ్డానము, బంగారు కత్తి.
ఆ!
మొత్తం.
దసరా, దీపావళి, ఉగాది, రంజాన్ అప్పుడు ఇలా ఉంటాడు.
గోల్డే ఇంగ మొత్తం.
కొన్ని పండుగలు వస్తే అలా చేసుకుంటాడు.
అట్లా.
ఇతని ఇల్లు చూస్తే నా వైపు వస్తాడు, అటువైపు చూడండి, అటువైపే కనపడుతుంది.
హ్మ్.
ఇది జట్పో సంస్థానం కొల్లాపురం. అప్పుడు దీని మీద చెస్ ఆడుకునేది బారకట్టలు.
ఆ! ఆ! అక్కడ
ఇది అప్పటి కాలాన్ని.
ఇది పల్లకి.
అంత చిన్నగా ఉంది.
చిన్న పిల్లలు ఉంటారు కదా!
అదే.
ఆహా! ఆడనే.
ఆ!
ఈయనమ్మ
ఆహా.
ఆ!
ఆయన
గైస్, ఇక్కడ కనిపించేది ఒరిజినల్ టైగర్ స్కిన్ అన్నమాట. సో ఇక్కడ ఇంకొకటి ఉండేదన్నమాట. కాకపోతే ఇక్కడ రాజువారు ఎక్కడ ఉంటున్నారో ప్రెసెంట్ గా అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది బంగ్లా బ్యాక్ సైడ్ బాల్కనీ అన్నమాట. సో ఇక్కడ ముందు కనిపించే ఏరియా పెద్ద బావి ఉండేదన్నమాట. సో మొత్తము కవర్ చేసేసి క్లోజ్ చేసిండ్రు అనమాట. ఇంకా ఇక్కడ ముందర కనిపించే ఏరియా అప్పుడు రాజుగారు ఇక్కడ మొత్తం పావురాలను పెంచుకునే వాళ్ళనమాట. సో అక్కడ కేవ్స్ కనిపిస్తున్నాయి కదా, సో మొత్తం అక్కడ పెంచుకుంటుండే అనమాట.
పైకి స్టెప్స్ ఇవి.
గైస్, ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మొత్తం రూమ్స్ ఉన్నాయి. సో ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు, ఇంకా కలువ బొమ్మలు అంటారు కదా, సో అవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో చీకటి ఉన్నది కాబట్టి సో కొంచెం వీడియో తీయలేకపోయినా.
ఇవి
బొమ్మలే ఉన్నాయి మొత్తం.
మళ్ళీ ఇవే అన్నీ అప్పట్లో బొమ్మలు.
పడుకోనికే మదా అందరొస్తే పడుకోండి, గెస్ట్‌లొస్తే.
ఇక్కడ వాళ్ళ అమ్మగారు రాజుగారు ఇక్కడ నేను వండుకోవాలి, ఆయన వండడు, ఆయన అంత సుమూలంతో ఇక్కడ ఆ చెల్లెళ్ళు అమ్మగారు వండుకుంటారు.
అవును.
గైస్ ఇక్కడ ఐరన్ స్టాండ్ కనిపిస్తుంది కదా. సో నైట్ టైం ఇక్కడ జ్యోతి వెలిగియడానికి అక్కడ హోల్డింగ్స్ అన్నమాట. సో ఇక్కడ నుంచి విజయ్ మహల్ మొత్తం చూడడానికి వ్యూ పాయింట్ అన్నమాట ఇది. చంద్రమహల్ బాల్కనీ అన్నమాట ఇది. సో ఇక్కడ నుంచి మన విజయ్ మహల్ మొత్తం కనిపిస్తుంది. సో ఇక్కడ కనిపించేది ఏంటంటే కళ్యాణ మండపం అన్నమాట. సో ఇక్కడ ఇది వచ్చేసి కళ్యాణ మండపము. ఇక్కడ గైడ్ చేసే అంకుల్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. సో రాణిగారు మొత్తం విజయ మహల్లోనే పూజలు అన్ని ఫుడ్ మొత్తం అక్కడే ఉంటుండేనంట. సో జస్ట్ రాజుగారు కలవాలన్నప్పుడు సో ఇక్కడ నుంచి ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది. సో బంగ్లా లోపల నుంచి. సో అది చాలా బాగుంటుంది చూడ్డానికి బయట నుంచి.
అవునులే,
సో అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట అంకుల్ ఇక్కడ.
అంతే కదా.
రాణి మహల్.
అది షాదిమహల్ బంగ్లా దూరం ఉండేది.
అవతలది.
ఇది రాజుగారి దీంట్లో అమ్మగారు దాంట్లో ఇద్దరికి ఆయన భోజనం ఆట పూజలు అంతా అక్కడనే.
ఆహా.
ఈయనకు ఈ మంత్రులు ఇద్దరి సిబ్బంది ఆడబడి ఇద్దరికి అదే వీళ్ళకు మాటలు ఉండవు.
ఇది రాజుది మాత్రమే.
వాళ్ళు ఎప్పుడన్నా 2 నెలలకు 1 నెలలకు ఒకసారి ఎప్పుడు మాట్లాడుకుంటారు. అదే ద్వారా ఇలా పోతాడు, ఈ పైనుంచి ఇలా వెళ్తాడు. అది కూడా
దారి, ఇదంతా దారే.
చక్కగా డైరెక్ట్ ఓడు. అంటే ముందు నాకు చెప్పారు ద్వారా, అరే అమ్మగారిని అడిగి రాకుండా నేను మాట్లాడాలంటే సరే అని చెప్పి నేను అట్లా పోయేది. కొద్ది దూరం పోయిన తర్వాత ఒక తెర వస్తుంది బట్ట, ఆ బట్టలు అట్లా ఒక ఆయన ఉంటుంది. అమ్మ అమ్మ అంటే ఏందా అంటే దూరం వస్తుంది అంటే ఆగు అని ఆమె నన్ను ఆపేసి ఆమె లోపలికి అమ్మగారిని అడుగుతుంది, తల్లి ఇక్కడ సాయం వస్తారంట అని. సాయం రావద్దని.
సో విన్నారు కదా గైస్ అప్పట్లో ఎలా ఉంటుండేనో. సో ఇప్పుడు ఇందిరాదేవి గారి గురించి మాట్లాడాలంటే ఇందిరాదేవి గారు ఫస్ట్ చైల్డ్ అన్నమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ సిస్టర్స్. ఇంకా ఇక్కడ కనిపించే ఫోటో సుందరమ్మ గారిది. ఇక్కడ కొల్లాపూర్లోనే ఫస్ట్ వైద్యురాలు అనమాట. సో ఇందిరాదేవి గారు మెడికల్ సర్వీసెస్ ఇంకా కాలేజ్ స్కూల్ చాలా ప్రొవైడ్ చేసిండ్రు అనమాట. సో ఇక్కడ కనిపించేది RID school and college. Guys ఇక్కడ చిన్న చిన్న రూమ్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, అక్కడ స్టోరేజ్ లాగా ఇంకా హార్స్ స్టేయింగ్ లాగా అక్కడ యూజ్ చేసేవాళ్ళు అనమాట.
సో గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో నాకు తెలిసి ఆ టైంలో ఎంట్రన్స్ టైంలో ఇక్కడ సెక్యూరిటీ ఉండేవాళ్ళు అనుకుంటా నాకు తెలిసి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళబోతున్నాము.
గైస్ ఇక్కడ మొత్తం ఖాళీ ఏరియా కనిపిస్తుంది కదా. సో అప్పట్లో ఇక్కడ ఎలిఫెంట్ హార్సెస్, ఇక్కడ హార్స్ రైడింగ్ మొత్తం ఇక్కడ ఉంటుండే అన్నమాట.
చూస్తున్నారు కదా, ఇదంతా ముందర కనిపించేది మొత్తం రాణి మహల్ అనమాట. సో ఇక్కడ ఇక్కడ రాజావారి మహల్, ఇక్కడ రాణివారి మహల్.
గైస్ ఇక్కడ రాణి మహల్ అని చెప్పినా కదా, అదేమో విజయ్ మహల్ మొత్తము. ఇక్కడ రాజుగారి మహల్ అన్నా కదా, ఇక్కడ ఇది మొత్తము చంద్రమహల్ అన్నమాట. ఇది వచ్చేసి జెట్పోల్ సంస్థానం అన్నమాట. ఇంకా ఇక్కడ కనిపించేది మంత్రమహల్ అన్నమాట, పెద్ద తోట గెస్ట్ హౌస్. ఇంకా ఇక్కడ కనిపించేది సింగోటం గెస్ట్ హౌస్ అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి గుండు బంగ్లా అన్నమాట. సో ఇక్కడ కొల్లాపూర్లో కోట అన్నమాట.
గైస్ లోపల ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తే కళ్యాణ మండపం వస్తుంది. సో పైనుంచి నేను మొత్తం మీకు ఒక వీడియో తీసిన కదా, అదంతా కళ్యాణ మండపం. సో అక్కడికి వెళ్ళే దారి అనమాట ఇది. సో గైస్ ఇదంతా రాణి మహల్ అనమాట. ఒకవేళ రాజుగారికి ఏమైనా రాణికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే సో ఈ వేలో వెళ్ళేసి రాణికి ఇన్ఫర్మేషన్ ఇస్తుండేనంట. గైస్, మేము లోపలికి ఏమి వెళ్తలేము, ఇక్కడ గేట్ అయితే వేసి ఉంది. ఇక్కడ నుంచే మీకు వ్యూ చూపిస్తాను.
గైస్ ఇది మొన్న ఆర్ఐడి ఫంక్షన్ లో తీసిన క్లిప్ అన్నమాట. సో ఇక్కడ లోపలికి అప్పుడు వెళ్ళిన, సో ఈ క్లిప్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను.
సో గైస్ మొత్తానికి ఎన్నో ఇయర్స్ తర్వాత నేను ఈ బంగ్లాకి వచ్చిన. సో చాలా బాగుంది లోపలైతే, బయట కూడా వ్యూ చాలా బాగుంది. ఇంక మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. చూడండి గైస్, అక్కడ కనిపించేది మొత్తం గోశాల. బంగ్లా ముందైతే చాలా పెద్ద ఓపెన్ ఏరియా ఉంది. ఇంకా ఎంట్రన్స్లో అటు ఇటు మంచిగా చెట్లు వేసుకున్నారనమాట, ఇట్లా గుంపుగా భలే ఉంది. ఇంకా అక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా లైన్గా పెట్టుకున్నారు అక్కడ మొత్తము. సో చాలా బాగుంది. ఒకవేళ నైట్ టైం లైట్స్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ వ్యూ మొత్తము.
ఇవి అప్పట్లో రాజులు దిగిన ఫొటోస్ అన్నమాట.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మరి మీ ముందుకు వస్తాను. So until then see in the next video.